హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ. నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను సింపుల్గా రసం, ఈ చలికాలంలో జలుబు దగ్గు నుంచి రిలీఫ్గా మంచిగా స్పైసీగా మిరియాల రసం సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. చాలా త్వరగా చేసుకోవచ్చు, టేస్టీగా కూడా ఉంటుంది. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇది చింతపండు ఒక టొమాటో యాడ్ చేసి చేసుకోవాలండి. చాలా సింపుల్గా త్వరగా అయిపోతుంది. చింతపండు కనుక ముందే నానబెట్టుకున్నట్టయితే త్వరగా చేసేసుకోవచ్చు. చాలా చిక్కగా కూడా ఉంటుంది. మిరియాల ఘాటుతో మంచిగా స్పైసీగా పుల్లగా చాలా బాగుంటుంది. ఫస్ట్ చింతపండు కడిగి చక్కగా నానబెట్టుకోవాలండి. అందులోనే ఒక టొమాటో కూడా వేసి నానబెట్టేసుకోవాలి. ఒక మీడియం సైజ్ టొమాటో, పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, ఒక మీడియం సైజ్ టొమాటో వేసి నానబెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు మిక్సీ బౌల్లోకి 1 టీ స్పూన్ మిరియాలు తీసుకోవాలండి. మిరియాలు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, అందులోనే 4-5 వెల్లుల్లి రెబ్బలు, ఒక 2 లేదా 3 ఎండుమిర్చి, మనం రసం చేసుకునే దాని క్వాంటిటీ తగినట్టుగా తీసుకోవాలి. ఎండుమిర్చి ఇలా ఇవన్నీ వేసుకొని ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మరీ మెత్తగా కూడా అవసరం లేదు. అది గ్రైండ్ చేసి పక్కన అది గ్రైండ్ చేసేలోపు మనకి చింతపండు అంతా నానిపోయింది చక్కగా. ఈ టమాటోని చింతపండుని బాగా పిసికి రసం తీసి పక్కన పెట్టేసుకోవాలి. టమాటో వేయడం వల్ల ఒక మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది. చింతపండుతో పాటు ఒక టమాటో వేసుకుంటే చిక్కదనం వస్తుంది, అది టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. టమాటో ఫ్లేవర్ యాడ్ అయిపోయి పచ్చిదే ఇలా పిసికి తీసుకోవాలి. చింతపండుతో పాటు టమాటో కూడా పిసికి రసం తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో ఒక 2 ఎండుమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని చక్కగా ఫ్రై అవ్వనివ్వాలి. ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న రసం పొడి ఉంది కదా, అది వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి స్టవ్. అది వేసేసుకొని ఫ్రై అయిన తర్వాత అందులోనే పసుపు కూడా వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత మనం తీసి పెట్టుకున్న చింతపండు నుంచి తీసి పెట్టుకున్న రసం అంతా యాడ్ చేసుకొని అందులోనే తగినన్ని వాటర్ పోసేసుకొని ఒక పొంగు రానివ్వాలండి. మరీ ఎక్కువసేపు కూడా మరిగించకూడదు. అందులోనే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకొని అంత బాగా మిక్స్ చేస్తూ ఒక పొంగు వస్తే సరిపోతుంది. మరీ ఎక్కువ మరగకూడదు. బాగా మరిగితే కూడా ఎక్కువ పుల్లగా అయిపోతుంది రసం అనేది, బాగా పులుపు వచ్చేస్తుంది. కాబట్టి ఒక పొంగు వచ్చేస్తే సరిపోతుంది. ఇలా మరిగేటప్పుడు అందులోనే కొద్దిగా మెంతి పొడి వేసేసుకుంటే సరిపోతుంది. జీలకర్ర మెంతుల పొడి మరిగేటప్పుడు వేసుకుంటే మంచి స్మెల్, సువాసనగా కమ్మగా ఉంటుంది, రుచి కూడా. అంతే అండి. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకుంటే సింపుల్ అండ్ టేస్టీ రసం రెడీ అయిపోయింది, మిరియాల రసం. తప్పకుండా మీరు ట్రై చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. ఇలా ఒకసారి పులుసు అనేది కొద్దిగా మరగడం వల్ల మనకి జలుబు దగ్గు అనేది ఎక్కువ అవ్వకుండా మిరియాల ఘాటుతో చక్కగా రిలీఫ్గా ఉంటుంది. దీంతో ఒక ముద్ద ఎక్కువైనా తినాలనిపిస్తుందండి. తప్పకుండా మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching. See you next video. Bye bye.